నా ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, పోలీసులు సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తిరుపతి జిల్లా మురకంబట్టు నగ నగరవనంలో ప్రియుడిని కట్టేసి ప్రియురాలిపై ముగ్గురు యువకులు గ్యాంగ్ రేప్లను గ్యాంగ్ రేప్నకు పాల్పడిన విషయం తెలిసిందే. అయితే ముగ్గురు నిందితులను పోలీసులు ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టారు. కానీ అంతకంటే ముందు అందరూ చూసేలా ముగ్గురు నిందితులు కోర్టు వరకే బేడీలతో రోడ్డుపై కిలోమీటర్ మేర నడిపించారు. ఈ దృశ్యాలను చూసిన జనం పోలీసులను మెచ్చుకున్నారు. అయితే నిందితులకు ఇలాంటి ఇలాంటి శాస్తి జరగాల్సిందేనన్నారు. కోర్టు కూడా కఠిన శిక్ష అమలు చేయాలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక ముగ్గురు నిందితులు గతంలో ప్రేమికులే టార్గెట్గా అరాచకాలకు పాల్పడ్డారు. పార్కుల్లో, ఖాళీ ప్రదేశాల్లో ఉన్న ప్రేమ జంటలపై దౌర్జన్యాలకు పాల్పడ్డారు. వారిని బెదిరించి డబ్బులు, బంగారు నగలు దోచుకోవడమే కాకుండా యువతులపై అఘాయిత్యాలకు కూడా పాల్పడ్డారు. మురకంబట్టు నగర నగరవనం ఘటనతో ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చారు. అయితే నగరవనంలో ఏకాంతంగా ఉన్న ప్రేమ జంటపై దాడి చేయడమే కాకుండా ప్రియుడి ఎదుటే ప్రియురాల్ని అత్యాచారం చేశారు. యువతి కేకలు విన్ని విన్న స్థానికులు ముగ్గురు యువకులను పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తులో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ముగ్గురు నిందితులు స్థానిక నాయకులతో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రాజకీయ దుమారం సైతం చెలరేగింది. చివరకు నిందితులను పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టడంతో ధర్మాసనం రిమాండ్ విధించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.